పేరు శ్రీవాణి. ఆ, నేను నా నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో గత టెన్ ఇయర్స్గా అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ జస్ట్ నాకు ఎలా అంటే జాబ్ ఏజ్ పరంగా పోయింది. సో మా సార్ స్టార్ట్ చేసినప్పుడు నేను సపోర్ట్ చేయలేదు, తర్వాత సపోర్ట్ చేశాను. విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో కార్ తీసుకున్నాము. And women women empowerment compulsory ఉండాలి.
Wow
ఒక లేడీ సాధించగలదు అనేది మనం నిరూపించాలి. ఎందుకంటే ఎంత మనకి అన్ని ఆర్గాన్స్ ఉన్నాయి, అన్ని ఆర్గాన్స్ ఉండి కూడా మనం సపోర్ట్ చేయలేకపోతున్నాము. హస్బెండ్ పైన డిపెండింగ్ ఉండాలి, బట్ మనకంటూ ఒకటి మన పిల్లలకి మనం ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేసేలాగా ఉండాలి. సో డెఫినెట్గా షాప్ చేయండి. సబ్బు వాడితే నురుగొస్తుంది, బట్ ఇలాంటి కార్ వస్తుందని I didn't effect.
wow.
ఎందుకంటే సబ్బు మార్ మార్చినాము, కార్ వచ్చింది. సబ్బు ఒకటే కాదు, హెల్త్ వచ్చింది. అండ్ హెల్త్తో పాటు వెల్త్ వచ్చింది అండ్ బ్యూటీ కూడా వచ్చింది.
Wow.
So ladies, come on joining. జెంట్సే మనకి బిజినెస్ చేయాలని రూల్ లేదు. సో మనం మార్చేయచ్చు. సో మార్చేయడానికి రెడీగా ఉండాలి. I'm ready మీకు సపోర్ట్ చేయడానికి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఆ, వీడియో షేర్ చేసిన వాళ్ళకి కాల్ చేయండి. డెఫినెట్గా మీ లైఫ్ అండ్ డ్రీమ్స్ తొందరలో ఫుల్ఫిల్ అవుతాయి. Thank you, wish well.
Good morning friends, నా పేరు శ్రీనివాస్. బేసికల్గా నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటే మీకు అందరికీ తెలుసు, సో వాళ్ళకి టైం అనేది ఉండదు. బట్ నేను ఒక సాటర్డే సండే అని టైం తీసుకొని ఈ బిజినెస్ని ఒక పార్ట్ టైంగా, అంటే బాడీలో పార్ట్ లాగా, మా అప్లైన్ ఒక సార్ చెప్తారు బాడీలో పార్ట్ లాగా చేయండి అని చెప్పి. సో అతను ఆపర్చునిటీ తీసుకొని నేను బాడీలో పార్ట్ లాగా స్టార్ట్ చేశాను. జస్ట్ ఎయిట్ మంత్స్లో మా ఇంటి ముందు ఉందండి కార్. సో మీరు కూడా ట్రై చేయండి.
wow.
హండ్రెడ్ పర్సెంట్ జస్ట్ తీసుకోవాల్సింది ఏంటి అంటే ఒక డిసిషన్ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ డ్రీమ్స్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. Thank you and wish you well.